తెలుగుదేశం పార్టీ అంటేనే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన పార్టీ, కమ్మ సామాజిక వర్గం ఓన్ చేసుకున్న పార్టీ అనే ఒక ముద్ర ఉంది. ఇప్పుడు అదే సామాజిక వర్గం నుంచి తిరుగుబాటు మొదలు కాబోతుందా టీడీపీకి? ఇప్పటికే ఆలపాటి రాజా ఒక తిరుగుబాటు జెండా ఎగరవేశారు. అలాగే కేశినేని నాని పార్టీ నుంచి బయటకు వచ్చేశారు, వైసీపీలో చేరిపోయారు. వైసీపీ విజయవాడ ఎంపీ అభ్యర్థిగా కూడా ఆయన పేరు వచ్చేసింది బయటికి. అంటే ఒకే సామాజిక వర్గానికి సంబంధించి నిన్న మొన్నటి వరకు టీడీపీకి ఎంతో సపోర్ట్ చేసిన సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు ఇప్పుడు బయటికి రాబోతున్న నేపథ్యంలో కమ్మవారి తిరుగుబాటు, తెలుగుదేశం పార్టీకి మొన్నటి వరకు సపోర్ట్ అనుకున్నది ఇప్పుడు తిరుగుబాటు మొదలైందా అనే ప్రచారం జరుగుతుంది. ఇంకా మరి కొంతమంది నాయకులు, ఎందుకంటే అక్కడ కూడా సామాజిక న్యాయం లేదంటే ఇంకోటి ఇంకోటి అని చెప్పి కమ్మవారికి సీట్లు ఇవ్వలేము, పొత్తుల విషయంలో అక్కడ Janasena కి సీట్లు కేటాయించాలి ఇలా చెప్తే కనుక ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు రాజకీయ ప్రయోజనాల రీత్యా, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల రీత్యా ఖచ్చితంగా ఆ పార్టీ మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నాని గారు తీసేస్తారని చెప్పి సీటు తీసేస్తారని చెప్పి ఆయన సైలెంట్గా ఊరుకోలేదు కదా, ఇమీడియట్గా వైసీపీలో చేరిపోయారు. నెక్స్ట్ ఆయన పేరు అనౌన్స్ చేయించుకున్నారు, సీట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. అలాగే ఆయన వెంట కూడా మరికొంతమంది ఉంటారు అనేది. అందుకే ఇంకా లిస్టు విడుదల చేసే విషయంలో తాత్సారం జరుగుతోంది తెలుగుదేశం పార్టీ నుంచి అనేది. మరి ఈ తిరుగుబాటుని ఎలా ఎదుర్కొంటారు? నిజంగా కమ్మ సామాజిక వర్గం తిరుగుబాటు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జరిగితే అది అతిపెద్ద నష్టం తీసుకొస్తుందా, లేదంటే అదే లాభం అవుతుందా టీడీపీకి అనేది చూడాలి.